Revanth Revanth కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా మార్మోగిపోతున్న పేరిది. ఇండియన్ సింగర్స్ కు ఒక పెద్ద డ్రీమ్ లాగా కనిపించే ఇండియన్ ఐడల్ షోలో విపరీతమైన పోటీని తట్టుకొని విజేతగా నిలిచాడు ఈ తెలుగు కుర్రాడు. Revanth నేపథ్యం గురించి తెలిస్తే అతను ఈ స్థాయికి రావడం ఆశ్చర్యం కలిగించే విషయమే. తల్లి కడుపులో ఉండగానే తండ్రిని కోల్పోయిన విషాద నేపథ్యం అతడిది. అంతేకాదు, అతను పేపర్ బాయ్గా, Catering బాయ్గా కూడా పనిచేశాడట. అలా అనేక కష్టాలు పడి ఎదిగి గాయకుడిగా పేరు సంపాదించి తెలుగు సినిమాల్లో పాటలు పాడే అవకాశం దక్కించుకుని ఫేమ్ సంపాదించాడు. తర్వాత ఇండియన్ ఐడల్లోనూ విజేతగా నిలిచాడు. తన నేపథ్యం గురించి Revanth ఏమంటున్నాడంటే, నేను అమ్మ కడుపులో ఉన్నప్పుడే నాన్నగారు పోయారు. పెరిగి పెద్దవాణ్ణి అయ్యాక మెల్లగా నాన్న గురించి అమ్మను అడిగేవాణ్ణి. అయితే నాన్న అమెరికాలో ఉన్నాడని వచ్చేస్తాడని చెప్పేది అమ్మ. తండ్రి లేని బిడ్డ బాధను అర్థం చేసుకునేది అమ్మ. అయితే నాకు ఆరుగురు మేనమామలు ఉండడం వల్ల నాన్న లేని లోటు మరీ ఎక్కువగా అనిపించేది కాదు. స్కూల్ చదువు సాఫీగానే సాగిపోయాక ఇంటర్లో ఉండగా నేను ఏదో ఒకటి చేయాలనిపించింది. నాకు పాటలంటే ప్రాణం. పాటల పోటీల్లో పాల్గొనాలంటే ఖర్చులకు డబ్బులు అవసరం. కానీ ఇంట్లో అడిగే పరిస్థితి లేదు. అందుకే పేపర్ బాయ్గా చేరాలనుకున్నా. ఎవరేమనుకున్నా పర్వాలేదు, ఎంతో కొంత డబ్బు సంపాదించుకోవడానికి ఇది మార్గంలాగా అనిపించింది. పొద్దున్నే నిద్రలేచి ఇంటింటికి పేపర్ వేసి తర్వాత కాలేజీకి వెళ్ళేవాడిని. అయితే పేపర్ బాయ్గా వచ్చే డబ్బులు సరిపోయేవి కావు. అందుకే రాత్రిపూట ఖాళీగా ఉండడం ఎందుకని హోటల్లో Catering బాయ్గా పనికి కుదిరాను. జీవితం పట్ల కసి పెరిగింది. ఎవరి మీద ఆధారపడకూడదు, సొంత కాళ్లపైనే నిలబడాలని గట్టి సంకల్పం పెట్టుకున్నాను. అదే నన్ను ఇంత వాణ్ణి చేసింది అని Revanth తెలిపాడు.